ఏపీలో ఉండే ప్రతి రైతుకి ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని సీఎం చంద్రబాబు ఎన్నికల హామీలలో ఇచ్చారు. ఎన్నికల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి ఇప్పుడు సీఎం చంద్రబాబు గారు రైతులకు annadatasukhibava పథకం కింద డబ్బులు వేసేందుకు సంసిద్ధమవుతున్నారు. ఈ డబ్బులు మీకు పడాలంటే ఖచ్చితంగా రైతులు మీ సచివాలయంలో ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అగ్రికల్చర్ ఆఫీసర్కు ఇవ్వాలని సీఎం చంద్రబాబు చెప్పారు. గ్రామ సచివాలయంలో ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి, annadatasukhibava పథకం కింద ఎంత డబ్బులు వేస్తారు, అలాగే పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వేస్తారు, ఎంత భూమి ఉంటే రైతుకు ఈ డబ్బులు అనేవి వస్తాయి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు గారు ఏపీలో ఉండే రైతన్నులకైతే ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందించాలని ఎన్నికల్లో చెప్పారు. వారు చెప్పిన విధంగానే ఇప్పుడు కేంద్రం ఇచ్చే పదివేల రూపాయలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరో పదివేలు కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం రైతుకు ఇచ్చే విధంగా ఆయన చూస్తున్నారు. ఈ నెల లాస్ట్లో లేదా మార్చి నెల మొదటి వారంలో ఇచ్చే పిఎం కిసాన్తో పాటు annadatasukhibava మొదటి విడత డబ్బులు కూడా రిలీజ్ చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఇటీవల పిఎం కిసాన్ను నరేంద్ర మోడీ గారు ఆరు వేల రూపాయల నుంచి ఒక్కసారిగా పదివేల రూపాయలకు పెంచారు. పిఎం కిసాన్ మొదటి విడత రెండు వేల లేదా మూడు వేల రూపాయలు ఇస్తారో మనం వేచి చూడాలి. అలాగే annadatasukhibava మొదటి విడత డబ్బులు ఏడు వేల రూపాయలు వేసే ఆలోచనలో సీఎం చంద్రబాబు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ డబ్బులు మీకు ఖచ్చితంగా పడాలంటే మీ ఊర్లో ఉండే సచివాలయంలో మీ పొలం యొక్క పాస్ పుస్తకం, అలాగే మీ బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డ్, మీ పొలం యొక్క ఆర్ఓఆర్ ఇవన్నీ ఇస్తేనే మీకు ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి. అలాగే ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా ఉండాల్సింది బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ అవ్వడం. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి లింక్ అవడమే. ఈ డబ్బులు రైతుల అకౌంట్లో పడాలంటే ఖచ్చితంగా రైతుకు మెట్ట పది ఎకరాల కంటే లోపే ఉండాలి. అలాగే మాగాణి అనేది ఐదు ఎకరాల కంటే తక్కువగానే ఉండాలి. కరెంటు బిల్లు ఎక్కువగా రాకూడదు. నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండకూడదు. ఇవన్నీ మీకు లేకుంటేనే ఈ డబ్బులు అనేవి మీకు జమ అవుతాయి. పిఎం కిసాన్ మరియు చంద్రబాబు ఇచ్చే annadatasukhibava పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. ఈ రెండు మూడు నిమిషాల వీడియో మీకు ఖచ్చితంగా ప్రభుత్వ పథకాల గురించి తెలియజేసింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.